హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను ఒక పదహారు రకాలతో పూర్వకాలపు పద్ధతిలో సున్నిపిండి అనేది ఏ విధంగా తయారు చేసుకునే వాళ్ళు అనేది చూపించబోతున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. నేను దీంట్లో కలిపిన ప్రతి ఐటెం కూడా మీకు గ్రామ్స్లో చూపిస్తున్నానండి. మీకు ఎక్కువ కావాలి అనుకుంటే నేను చెప్పే కొలతలకి డబల్ క్వాంటిటీ తీసుకుంటే సరిపోతుంది. ముందుగా నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ పెసలు తీసుకుంటున్నానండి. సున్నిపిండికి మెయిన్ ఇంగ్రీడియంట్ అనేది ఈ పెసలు. మంచి గ్రీన్ కలర్లో చక్కగా కనిపిస్తుంది. సో దీన్ని ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ బియ్యము ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. అలాగే మసూర్ దాలు ఎర్ర కందిపప్పుని ఒక వన్ థర్టీ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. ఇక్కడ కొలతలు కొంచెం గ్రామ్స్ అటు ఇటు అయినా కూడా ఏం అవ్వదండి. కొంచెం ఏవి తగ్గినా కూడా జస్ట్ వన్ ఆర్ టూ గ్రామ్స్లో పెద్ద డిఫరెన్స్ అయితే ఏముండదు. అలాగే పచ్చిశనగపప్పు కూడా వన్ థర్టీ గ్రామ్స్ తీసుకున్నాను. మెంతులు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా కలిపేసి నేను ఒక గంట సేపు ఎండలో పెట్టుకున్నాను. ఒకవేళ మీరు ఎండ లేదు అనుకుంటే కానీ బాండీలో ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా వేయించేసుకుంటే సరిపోతుంది. మరీ మాడిపోయేలాగా కాకుండా కొంచెం దోరగా వేయించుకుంటే చాలండి. నెక్స్ట్ వీటిలో కలపాల్సినవి చూద్దాము. వీటిని బావంచాలు అంటారు. వీటిని ఒక ఫిఫ్టీన్ గ్రామ్స్ వరకు తీసుకుంటున్నాను. వీటిని తుంగగడ్డలు అంటారు. వీటిని కూడా ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు తీసుకుంటున్నాను. వీటిని ఎండబెట్టిన ఉసిరికాయలు అంటారండి. వీటిని కూడా ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు తీసుకుంటున్నాను. ఇవి గంధ ఖర్జూరాలు, ఇవి కూడా ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్. కస్తూరి పసుపు కొమ్ములు, వీటిని కూడా ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు తీసుకుంటున్నాను. దీన్ని వట్టి వేర్లు అంటారండి. దీన్ని కూడా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న ప్రతి ప్రోడక్ట్లో కూడా ఒక్కొక్క గుణం అనేది ఉంటుంది. ఈ వట్టి వేర్లు అనేవి శరీరంలో వేడిని అబ్జర్వ్ చేసుకుని శరీరాన్ని చల్లబరుస్తుంది. అలాగే గంధ ఖర్జూరాలు సున్నిపిండికి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. దీంట్లో నేను ఇంకా మూడు రకాల పొడులు కలిపానండి. వేపాకు పొడి, తులసాకు పొడి అండ్ గులాబీ రేకుల పొడి. ఈ మూడు కూడా మనకి బయట దొరుకుతాయి. ఇవి తెచ్చుకుని చక్కగా ఎండబెట్టుకుని పౌడర్ చేసుకుని ఒక్కొక్కటి ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోండి. నేను ఎండబెట్టలేదు కాబట్టి నేను వీటిని కూడా ఆయుర్వేదిక్ షాప్స్లో తీసుకున్నాను. ఇప్పుడు వీటి మొత్తాన్ని మనం బయట పిండి మరలు ఉంటాయి కదా, సో అక్కడ ఇచ్చేసుకుని మర పట్టించుకోవచ్చు. లేదంటే ఇంట్లోనే మిక్సీలో వేసుకుని చక్కగా పౌడర్ చేసుకోవచ్చు. నేను బయట ఇచ్చేద్దామని చెప్పి నేను తీసుకెళ్ళానండి. కానీ దీంట్లో పసుపు కొమ్ములు ఉండడం వల్ల వాళ్ళు రిజెక్ట్ చేశారు.
సో అందుకని నేను ఇంట్లోనే మిక్సీ పట్టేసి జల్లించుకున్నాను. మా ఇంట్లో మిక్సీ జార్కి మూత కొంచెం లూజ్గా ఉండడం వల్ల నేను పైన చిన్న రోలు ఉంటే బరువు పెట్టుకున్నాను. మీరు ఇంట్లో పనులు చేసుకుంటూ ఉండి కొంచెం కొంచెంగా వేసుకొని ఫైన్ పౌడర్ అవ్వగానే జల్లించేసుకొని మళ్ళీ కొంచెం వేసుకుని మళ్ళీ అలా ఇంట్లో పనులు చేసుకుంటూ చేసుకోవచ్చండి. అక్కడే నిలబడి చేయాలని ఏమీ లేదు. కాకపోతే కొంచెం ఎక్కువసేపు తిరుగుతుంది కాబట్టి ఆ హీట్కి ఆ మూత ఊడిపోయే ఛాన్స్ అనేది ఉంటుందండి. సో అందుకని పైన మనం ఏదైనా బరువు పెట్టుకుంటే చక్కగా మిక్సీ వేసుకుంటూ ఇంట్లో పనులు కూడా చేసుకోవచ్చు. నేను జ్యూస్ జార్లో వేసానండి. అదైతే కొంచెం పొడవుగా ఉంటుంది, క్వాంటిటీ కొంచెం ఎక్కువ పడుతుంది, తొందరగా అయిపోతుంది అని. తర్వాత పెద్ద జారు ఉంటే దానిలో కూడా షిఫ్ట్ చేశాను. దీంట్లో కన్నా కూడా దాంట్లో ఇంకొంచెం తొందరగా అయ్యింది అని అనిపించింది. ఇప్పుడు మనకి మంచిగా సున్నిపిండి అయితే రెడీ అయిపోయింది కదా. సో దీంట్లో నేను ఇప్పుడు ఒక పౌడర్ని యాడ్ చేస్తున్నాను. అదేంటంటే ముల్తానీ మట్టి. ముల్తానీ మట్టి అనేది శరీరంలో జిడ్డుని తీసివేస్తుంది, మొటిమల నుంచి వచ్చిన మచ్చలు కానీ న్యాచురల్ క్లెన్జర్ లాగా పనిచేస్తుంది అనమాట. సో ఎట్టి పరిస్థితుల్లోనూ స్కిప్ చేయొద్దు, ఖచ్చితంగా వేసుకోండి. ఈ పిండిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది, చానాళ్ళ వరకు కూడా నిలవ ఉంటుందండి. మనకి కావాల్సి వచ్చినప్పుడల్లా ఒక బౌల్లోకి కొంచెం పెరుగు తీసుకుని ఒక రెండు స్పూన్స్ ఈ పిండి కలుపుకొని వీక్లీ వన్స్ ఫేస్ ప్యాక్లుగా కూడా వాడుకోవచ్చు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈ సున్నిపిండిని ఫైవ్ ఇయర్స్ లోపు పిల్లలకి, అంటే పుట్టిన చంటి పిల్లల దగ్గర నుంచి ఫైవ్ ఇయర్స్ లోపు పిల్లలకి అస్సలు వాడకండి. ఎందుకంటే మనం దీంట్లో చాలా రకాలు కలిపాము. సో ఏ ఒక్కటి పడకపోయినా కూడా వాళ్ళకి స్కిన్ అనేది కొంచెం సెన్సిటివ్గా ఉంటుంది, ఇరిటేట్ అయ్యి ర్యాషెస్ వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఫైవ్ ఇయర్స్ అంటే ఫైవ్ ఇయర్స్ దాటిన దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కూడా ఈ పిండిని చక్కగా హ్యాపీగా వాడుకోవచ్చు. ఫ్లేవర్స్ అనేది పోకుండా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చాలా ఉపయోగపడుతుంది మనకి. ఫైవ్ ఇయర్స్ బిలో వాళ్ళకి వాడే సున్నిపిండిని నేను కుదిరితే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. సో ఈ సున్నిపిండి అయితే ఐదు సంవత్సరాల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కూడా హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను వాడిన ప్రతి ప్రోడక్ట్ కూడా మనకు ఆయుర్వేదిక్ షాప్స్లో దొరుకుతాయి. ఒకవేళ మీకు రా మెటీరియల్ దొరకలేదు అనుకుంటే పౌడర్స్ అయినా కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ వీడియోకి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా అడగాలి అన్నా, ఏమైనా లింక్స్ ప్రొవైడ్ చేయాలి అన్నా కూడా ఇన్స్టాగ్రామ్ పేజ్లో మెసేజ్ చేయండి. సో ఈ వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.